తొలి చూపు మునువీధి కిరణాలలో తొలి వలపు జలతారు తొలి కనులలో తొలి చూపు మునువీధి కిరణాలలో తొలి వలపు జలతారు తొలి కనులలో వినువీధిలోన విహరించుదామా, వినువీధిలోన విహరించుదామా, అధరాల సుధలు నేలందున, అధరాల సుధలు నేలందున. మునువీధి కిరణాలలో తొలి వలపు జలతారు తొలి కనులలో. లలలా లలా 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 లలా.
ఏమిటి పూట పూర్తిగా ముస్తాబైన, ఏమిటి కథ?
కొత్త వారి ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను, తెలిసిందా?
అప్పుడే వచ్చిందా కోపము? ఎంత పద్ధతి చెప్తే
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదరని నమ్మకంగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు ఉన్నారు చూసారా, మా ఆడవారిని అసలు నమ్మనే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవాలి. ఏదో హాస్యమును కన్న మాటకు అంత అలుగు ఎందులకు?
హవ్వ, హాస్యమట హాస్యం, హాస్యమును కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడల మండి హాస్యమా చెప్పండి?
అవునా? సరే, కానీ పొరపాటే కానీ అప్పారావు, సుబ్బారావు గారి అబ్బాయి అప్పారావు ఎందుకు వచ్చినాడు?
ఆ సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూచినాను. వీధి గుమ్మమున వచ్చిన మీ అమ్మ కంటపడకూడదు చూస్తున్నాను. పెరటి గుమ్మము కడకు వచ్చేసరికి తటాలను తలుపులు తెరుచుకుని బడాలను బయటకు వచ్చినాడు. ఆ పాటలు నన్ను చూచి అతడును, అతను చూచి నేను తెల్లబోయినాను. అంతటా అనుమానం కలిగినట్లు కోడిగుమ్మలాడుచు కొంత దూరం వెంట వెళ్ళినాను.
ఇంకేమి, ఎలాగో కోడిగమలాడుచు కొంత దూరం వెంట వెళ్ళి సాగనింపే వచ్చారుగా. మరి ఎందుకు కీర్తించిత్రి అప్పారావు గారు అని మీరే అడగలేకపోయారా?
అడిగిన నువ్వు కోపగించుకున్నావు కదా.
అడిగావా? అడిగావా? ఏం చెప్పాడు?
అడుగుతున్నాను. మేళము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక బెదరు పెరటి దారిన పోవుట ఏలా అని నా సందేహం. అది కాదు కదా, ముఖం చిట్లించుతున్నావు. అప్పుడే వచ్చేంతసేపు అవుతుంది, అప్పుడే వచ్చింది.
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్ని నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
కుదరదు కనుక వీలు కాలేదు.
ఎందుకు?
నాకు బాలమిత్రుడు పడి కుశల ప్రసంగం వేయించుకోతుంది.
సరే, నేనే చెప్పేదని కానీ సావధాన చిత్తులై ఆలకించాలి మరి, సరేనా? ఏమండి, మా ఇంటికి మేడలకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరే మర్యాద చేయటం అన్నది మా ధర్మం కదా.
అవును,
అందులకై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ అప్పారావు ఏం చేశాడో తెలుసా? వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
పని చేశాను. రేపు చెప్తాను.
ఈ విధంగానే నాకు చిరాకొచ్చి చప్పున మేడ మీదకి పోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరడు చూపుడు కను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆ దాన్నటే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
నీ మాట నేను వేదముగా ఎప్పుడు నమ్మలేదు. నీవు ఎన్నడైనా నాతో నలుసంతైన అబద్ధమైన ఆడవని నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలసంతబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసినది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
ఎవరి మాటలైనా అసలు నేను ఎన్నిసార్లు ఎన్నిసార్లు నిన్ను శ్లాఘింపలేదు చూడు చింతామణి. ఎన్నరూ లేరు, ఎన్నరూ లేరు వారవన కనలి పురమందు కల్లన కందువ మాటలా ఇటుల గారడి సాయుచు
గారడి చేయుచు
దొంగదోపుగా ఆ ఆ ఆ ఆ ఆ ఆ దొంగదోపుగా వందలు వేలు ఎవరు లేరు. కానీ కానీ విశుద్ధ వృత్తిని చందనమా,
కానీ ఈ చందమునకే
విశుద్ధ వృత్తిని చందనమా గుణ విచారణ సల్పడి వారులు కలిగిరే.
సరే, ఈ పొగడ్తలకేమలే, పొట్ట నిండా పొగడ్తలే గాని ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనే లేదు.
ఆయన వచ్చింది ఇప్పుడే, వచ్చిన వెంటనే వెళ్ళిన పని వెళ్ళిన పని చెప్తానులే.
పోలే, 2 రోజుల తర్వాత ఆగి వచ్చి అప్పుడు చెప్పు. అప్పటిదాకా ఇక్కడే ఉంటా కొత్తూరు గ్రామంలో.
అప్పటిదాకా నేను కూడా ఇక్కడ ఉంటా.
అదే ఇదే ఉండి మూడో రోజు మాట్లాడుకుని అప్పుడు వెళ్దాం.
అయితే వెళ్ళిన పని చెప్తాను, కానీ నాకు చిన్న కోరిక మిగిలిపోయింది.
చెప్పు, ఏమిటది
అది ఏం లేదు, చిన్నది అది.
చెప్పు.
అది నేను గానం చేయించుండగా నువ్వు నాట్యం చెయ్యాలని నా యొక్క కోరిక.
అలా ఇంతేనా? కానీ
కలువ కన్నుల కోమలి మనసు దోచిన నా చలి.
ఓ so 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 so, ఏడు పాడకుండానే ఆడతారేమిటి?
అవునా?
పాడండి.
సరే కానివ్వండి. కలువల కనుల కోమలి, కలువల కనుల కోమలి, మనసు దోచిన నా చెలి, మనసు దోచిన కోమలి. పున్నమి వెన్నెల చల్లదనంలో, పున్నమి వెన్నెల చల్లదనంలో, నీ బిగి కౌగిట వెచ్చదనంలో, నీ బిగి కౌగిట వెచ్చదనంలో, ఆడండి.
అబ్బా నువ్వు పాడు.
అవునా? కలువల కనుల కలువల కన్నుల కోమలి మనసు దోచిన నా చెలి, మనసు దోచిన నా చెలి, కలువల కన్నుల కోమలి. తీయని ఊహల కమ్మదనంలో, తీయని ఊహల కమ్మదనంలో అనురాగాలే ఆలాపనగా, అనురాగాలే ఆలాపనగా. తగదును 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 తరిగిడతో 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 అనురాగాలే ఆలాపనగా. కాలి ఎందుయను కల్లు కల్లు మన కవితలు పలికే కావ్య కన్యై అడుగు అడుగున నాట్యము చేయగా. కాలి ఎందుయను కల్లు కల్లు మన కవితలు పలికే కావ్య కన్యలై అడుగు అడుగున నాట్యము చేయగా. కదలి రావే కదలి రావే కలువల కన్నుల కోమలి, కలువల కన్నుల కోమలి, మనసు దోచిన నా చెలి, మనసు దోచిన నా చెలి, కలువల కన్నుల కోమలి.
కోరిక తీరిందా?
కోరిక బ్రహ్మాండంగా తీరింది.
కదా. ఇప్పుడు చెప్పు, వెళ్ళిన పని ఏమైందో?
అదేమిటి, ఎంతసేపు పాడితే వెళ్ళిన పని మర్చిపోతావేమోనని ఇంతసేపు పాడా.
నువ్వు 3 రోజులు పాడినా, నేను 3 రోజులు ఆడినా, నాలుగో రోజైనా ఇదే అడుగుతా.
ఇంత బుద్ధి మారదా?
ఎందుకు మారాలి? బుద్ధి పుట్టుకతో వస్తుంది, అది మారదు.
నా దగ్గర కూడా ఈ బుద్ధి చూపించావు.
ఎవరి దగ్గరైనా ఇదే బుద్ధి.
నేను నిన్ను ప్రేమించాను బంగారం.
నేను కూడా ప్రేమిస్తాను.